Nine TV digital స్వాగతం. కొయ్యూరు కేజీబీవీలో అవకతవకలు ప్రసార మాధ్యమాల ద్వారా తెలుసుకున్న జిల్లా అధికారి APC స్వామినాయుడు ప్రాథమిక విచారణకు ఆదేశం. APC సందర్శనలో కేజీబీవీ ఎస్ఓ అకౌంటెంట్ అనధికార గైర్హాజరుపై ఫైర్. కేజీబీవీకి చెందిన నాలుగు క్వింటాల్ రైసు బీసీ హాస్టల్లో దాచినట్లు విచారణలో వెల్లడి. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం కేజీబీవీ పాఠశాలలో ప్రభుత్వ పంపిణీ సరుకులు ప్రైవేట్ కిరాణా షాపులకు అమ్ముతున్నారంటూ పట్టుకున్న స్థానిక గిరిజన యువకుడు Gokuri Chinnarao K G B V school committee chairman ద్వారా ప్రసార మాధ్యమాల్లో చూసి ప్రాథమిక విచారణకు ఆదేశించినట్లు APC స్వామినాయుడు తెలియజేశారు. సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు కొయ్యూరు కేజీబీవీ పాఠశాలను విచారణ నిమిత్తం సందర్శించిన APC స్వామినాయుడు మొంథా తుఫాన్ నాలుగు రోజుల ముందు ప్రతి పాఠశాలకు హెచ్చరికలు జారీ చేశామని, సరుకుల కొరత ఉన్న చోట వెండర్స్ ద్వారా సరుకులు సమకూర్చామన్నారు. తానే స్వయంగా ప్రతి వారం క్లోజ్ మానిటరింగ్ చేస్తున్నామని అన్నారు. కొయ్యూరు కేజీబీవీ పాఠశాలలో కొన్ని సంవత్సరాలుగా బీసీ హాస్టల్లో కొనసాగుతుండటం నాకు ఇంతవరకు సమాచారం లేదని మండిపడ్డారు. పాఠశాలలో ప్రత్యేక అధికారిని పరిమళ అకౌంటెంట్ అనధికారి గైర్హాజరుపై మీడియాకు తెలియపరిచారు. తన విచారణలో కేజీబీవీకి చెందిన నాలుగు క్వింటాల్ రైసును బీసీ హాస్టల్లో దాచినట్లు విచారణ తర్వాత మరలా తీసుకుంటామని చెప్పినట్లు బీసీ హాస్టల్ సిబ్బంది వెల్లడించినట్లు మీడియా సమావేశంలో తెలియజేశారు. స్కూల్ పిల్లలు పాఠశాల సిబ్బందితో విరివి విరివిగా మాట్లాడారు. అల్లూరి జిల్లా కేజీబీవీ పాఠశాలలో ఎక్కడ సరుకులు కొరత లేదని, కొయ్యూరు కేజీబీవీలో సరుకుల కొరత అభూత కల్పనేనంటూ కొట్టిపారేశారు. సమగ్ర విచారణ జరిపి కలెక్టర్కు తెలియపరిచి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ఈ కార్యక్రమంలో స్కూల్ కమిటీ చైర్మన్, ఫిర్యాదుదారులు గోకురి చిన్నారావు, రాజేంద్రపాలెం యువకులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ స్వామినాయుడు. నేను అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్, సమగ్ర శిక్ష ASR జిల్లా. ఈరోజు కేజీబీవి కొయ్యూరుని ఉదయం ఎనిమిది గంటలకు విజిట్ చేయడం జరిగింది. ఏదైతే గత రెండు రోజులుగా శుక్రవారం సాయంత్రం వివిధ ప్రసార మాధ్యమాల ద్వారా కేజీబీవీలో సరుకులు బహిరంగంగా అమ్ముతున్నారని ఏదైతే వచ్చాయో ఆడ్వర్స్, దానికి సంబంధించి శనివారం మార్నింగ్ జీసీడీఓని ఇక్కడికి పంపించడం జరిగింది ఎంక్వైరీకి. ప్రిలిమినరీ ఎంక్వైరీ అనేది జీసీడీఓ గారితో చేయించాం గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. సో ఆ రిపోర్ట్ను కూడా జిల్లా కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాము. దాంట్లో భాగంగానే ఈరోజు మార్నింగ్ ఇక్కడికి నేను రావడం జరిగింది. వచ్చినప్పుడు అందరితో ఒకసారి స్టాఫ్ అందరితో కూడా మాట్లాడడం, విద్యార్థులతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ ఇంతవరకు మాకు తెలియని విషయం ఏంటంటే, ఇక్కడ కేజీబీవీలో ఒక బీసీ వెల్ఫేర్ హాస్టల్ అనేది రన్ అవుతుంది అనేది ఈరోజు నాకు ఇక్కడ తెలిసింది. ఈ బీసీ వెల్ఫేర్ హాస్టల్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లల కోసం వాళ్ళకి ఇక్కడ ఒక బీసీ వెల్ఫేర్ హాస్టల్ గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే రన్ చేస్తున్నారంటే వాళ్ళకి ఒక రెండు రూమ్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ ఇన్ఛార్జ్గా ఒక మేడం గారిని, ఒక కుక్కుని, ఒక హెల్పర్ని కూడా ఇక్కడ పెట్టారు. వాళ్ళు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నామని చెప్పారు, వాళ్ళు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అని. నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు తెలిసినటువంటి విషయాలు ఏంటంటే, ఏదైతే ఆ రోజు శనివారం శుక్రవారం నాడు సాయంత్రం ఈ యొక్క ప్రసార మాధ్యమంలో సరుకుల అమ్మకం సంబంధించి వచ్చిందో దాని తర్వాత శుక్రవారం శనివారం ఉదయాన్నే ఇక్కడ విజిటింగ్కి ఎంక్వైరీకి జీసీడీని పంపుతాము అని తెలిసిన తర్వాత ఈ ఆ రోజు మార్నింగు ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఓ గారు సూచనల మేరకు ఈ పదిహేను బ్యాగుల్ని కూడా స్టోర్ రూమ్లోంచి తీసుకెళ్ళి బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నటువంటి స్టోర్ రూమ్లో పెట్టి రేపు ఎంక్వైరీకి వస్తున్నారు మేడం ఈరోజు, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మేము పట్టుకెళ్తాము, అందువల్ల ఇవన్నీ ఇక్కడ పెడుతున్నామని చెప్పడం జరిగిందని వాళ్ళు కూడా నాకు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళతో క్లియర్గా మాట్లాడడం జరిగింది. ఎలా వచ్చింది ఏంటంటే ఫలానా వ్యక్తులు తీసుకొచ్చి పెట్టారండి, ఇది యాక్చువల్లీ మాకు సంబంధం లేవు, ఫలానా విజిటింగ్ కోసం ఎంక్వైరీకి వస్తున్నారు, అది అయిపోయి నాకు పట్టుకెళ్తామని చెప్పడం జరిగింది. అందువల్ల ఈ ఈ బ్యాగ్స్ అన్ని అక్కడి నుంచి తీసి బయట పెట్టడం జరిగిందండి. ఇదంతా కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నివేదిక నివేదిక అందజేస్తాను, దాని ప్రకారం తదుపరి చర్యలు ఉంటాయండి.
ఇప్పుడు ఈ బ్యాగులు అనాథరైజ్డ్ అండి?
ఏమండి అనాథరైజ్ ఏంటంటే కేజీబీవీ బ్యాగ్స్ ఇవన్నీ కూడా కేజీబీవీ పిల్లల బ్యాగ్స్ అక్కడ దాచారు.
అనాథరైజ్డ్ బ్యాగులు అండి? అదే అదే అక్కడ అక్కడ దాచారండి. ఓకే.
ఈరోజు ప్రిన్సిపల్ కూడా రాలేదు, సో మీరు ఎందుకో తెలియదు, సో అకౌంటెంట్ కూడా రాలేదు. సో ఒక్కసారి ఎందుకైనా నేను కూడా వెయిట్ చేస్తున్నాను అలాగా. సో చూసుకొని ఇంతవరకు మాకు ఎక్కడ సిఎల్ అని కానీ పర్మిషన్ అని కానీ ఎక్కడ ఎటువంటి పర్మిషన్స్ కూడా నాకైతే నా దగ్గర తీసుకోలేదు, రాలేదు. ఈ రోజు వరకు ఇంటిమేషన్ కూడా ఇప్పటివరకు లేదు.
ఓకే.
సో అకౌంటెంట్ కూడా రాలేదు, అందుకనే వెయిట్ చేస్తున్నాను నేను కూడా, చూసుకొని చూస్తాను.
ఓకే.